నమస్తే అండి మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జక్కంపేట అండి రాజేష్ డైరీ ఫామ్ నుంచి మాట్లాడుతున్నాను సార్ నా పేరు రాజేష్ అండి చాలా మంది ఆవులు పెట్టి వాళ్ళు అన్నా మేము డైరీ ఫామ్ పెట్టాలా ఏం వాడాలా ఆవులకి ఎలాగా ఎలాగా చెట్ చేయాలా ఏంటి అంటున్నారు మీకు ఎవరు వరకు దాన్ని సంప్రదించండి ఎన్ని ఆవులకి ఎంత చెట్ ఇలా ఎన్ని ఆవులకి ఎంత మేత వేయాలా ఏం దాన వేయాలనే దాంట్లో నేను చెప్తాను చూడండి ఇవైతే ఎచ్చప్ప జెర్సీ క్రాస్ ఆవులు అండి ఇవి హెచ్చప్ జెర్సీ క్రాస్ ఆవులు చూశారు కదా అయితే ఉదయం ఎనిమిది సాయంత్రం ఎనిమిది పదహారు లీటర్ల నుండి మా దగ్గర ఇరవై లీటర్లు పాలిచ్చే ఆవులు అయితే దొరుకుతాయండి ఈ రకమైన ఆవులు మీకు ఎవరికైనా ఆవులు కావాల్సే ఆ స్క్రీన్ మీద నా నెంబర్ పెడతాను జెర్సీ కానీ హెచ్చప్ కానీ ఆవులు కావలిస్తే ఎవరైనా నాకు ఫోన్ చేయండి ఎక్కడికైనా ఆంధ్ర తెలంగాణ కర్ణాటక ఎక్కడికైనా నా వెహికల్స్ అయితే ఉంటాయండి డీజిల్ వరకు డబ్బులు ఇస్తే సరిపోతాయి మీకు ఎటువంటి ట్రాన్స్పోర్ట్ అయి ఉండదు మీరు రాజమండ్రి వచ్చి నాకు ఫోన్ చేస్తే నేను మొత్తం మిమ్మల్ని కలుసుకుంటాం జరుగుతుందండి డైరెక్ట్ నా ఫామ్ దగ్గర రావచ్చు మీకు రూమ్స్ అన్ని కూడా నేనే అరేంజ్ చేస్తాను మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు నా ఫోన్ ఎప్పుడు అందుబాటులో ఉంటుందండి చూశారు కదండి ఇదిగోండి ఇదైతే ఫస్ట్ యాక్టివేషన్ అండి దీని మోఖం చూసుకోమే ఇది అయితే ఫస్ట్ అండి ఫస్ట్ సార్ ఇదైతే ఇప్పుడు ఉదయం ఆరు సాయంత్రం ఆరు ఇస్తుంది ఇవన్నీ కూడా సెకండ్ అండి మొత్తం సెకండ్ అండి సెకండ్ లెక్క ఇవన్నీ కూడా చూసారు ఈ రకమైన ఆవులు అయితే నా దగ్గర ఎప్పుడు దొరుకుతాయి అండి ఇంకా మీకు మెరిట్ అయిన ఆవులు వచ్చి గట్ట కావాలి ఇంకా పక్క దగ్గర కూడా ఉన్నాయి కానీ ఒకవేళ సూట్ఫుల్ కాకపోతే నేను తీసుకెళ్లి ఇప్పించడం అనేది జరుగుతుంది సార్ మీకు ఎవరికైనా ఆవులు కావాలే నాది తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి నా పేరు రాజేష్ మీరు రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేస్తే నేను అన్నీ మిమ్మల్ని కలుసుకోవడం జరుగుతుంది మంచి ఆవులు అయితే ఇస్తానండి పదిహేను రోజుల వరకు మీకు గ్యారెంటీ ఇస్తాను పాలు అన్న పాలు ఇవ్వకపోతే మా ఆవులు నాకు తెచ్చి అప్పు చెప్పేయండి మీ డబ్బులు ఇస్తాను లేదా ఆవును తాగు మార్చుతాను ఇస్తాను మీ గ్యారంటరీతో నేను నడుస్తున్నాను సార్ ఈ బిజినెస్ అయితే మట్టి మా డైరీ ఫామ్ లో ఈ గ్యారంటరీతో నేను మీకు ఆమె ఇస్తున్నాను ఏదో మీకు మంచి ఆవులు ఇస్తే మీ వల్ల నాలుగు పేరాలు నాకు వస్తాయి వ్యాపారం ఎవరు పాడు చేసుకోరు దాన్ని బట్టి మీరు వచ్చి చూడండి సార్ మీకు నచ్చిన ఎప్పుడు కూడా మా దగ్గర అయితే ఒక ఇరవై పాతి కావలు ఎప్పుడు మీ దగ్గర నా దగ్గర దొరుకుతాయి రావచ్చు నా అడ్రస్ మరొకసారి చెప్తున్నాం తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి నా ఫోన్ నెంబర్ వచ్చి నైన్ ఫోర్ త్రీ ఎయిట్ వన్ టూ త్రీ వన్ టూ త్రీ అండి